Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇలా షార్ట్ వీడియో అయితే చెప్పాను కదండి.
ఫ్రెండ్స్, ఈరోజు మా లక్కీ బర్త్డే అయితే మేము అందరం వచ్చి బెలూన్స్ అయితే ఊపేసినాము.
బెలూన్స్ ఇంకా
ఇంకా ఉన్నాయి ఊపాలని.
ఇంకా
ఇంకా ఊపి డెకరేషన్ అయినాక
ఫుల్ వీడియో.
ముగ్గులు అయితే వేసేసి ఇంటికైతే వచ్చినామండి. మేము వచ్చేసి అల్లం పేస్ట్ అయితే రెడీ చేసిన. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే కట్టెల పొయ్యి అయితే పెట్టినాము. కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి మీద బగారా రైస్ అయితే చేస్తున్నాము. అయితే రైస్ అయితే నేనే చేసినాను. కొంచెం మా గరం మసాలా మొత్తం ఎక్కువైపోయి మసాలాలు ఎక్కువ అవటం వల్ల కారం అనిపించింది అన్నము. ఇంకా కర్రీగా స్టార్ట్ చేసినామండి. రైస్ అయిపోయినామంటే కట్టెల పొయ్యి మీదే మొత్తం హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసేసుకొని ఆనియన్స్ ఇవన్నీ వేసేసినాను. వేసేసి ఇంకా అంతనా ఇవైతే చికెన్కి అయితే ప్రిపేర్ చేసి పెట్టినాను. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసినాము. గోల గోల డెకరేషన్ అయితే ఫస్ట్ లోపల పెట్టినాం కదండి. లోపల పెట్టిన డెకరేషన్ అయితే మొత్తం ఊడిపోయింది. తర్వాత మేము మళ్ళీ బయట డెకరేషన్ చేసినాము. కట్టెల పొయ్యి మీద చేసినాము మొత్తం అన్నం కర్రీ మొత్తం నాకు లెవెన్ అయింది నైట్ ఆ రోజు. అయితే నా ఫోన్ కొంచెం ట్రబుల్ అవటం వల్ల వీడియోస్ అన్నీ సెండ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది చూడు.
కర్రీ అయితే చేస్తున్నారు.
కరెక్ట్గా ఆడునంట కారమును ధనియాల పొడి ఇంకా
స్టార్ట్ చేసేసరికి ఇంకా ఇలా అయిపోయింది. మళ్ళీ మా ఇంటికి వెళ్ళినాం. అక్కడి నుంచి మంచి ఫుల్గా అందరం మార్నింగ్ లేచేసరికి నాకు ఫుల్ తలనొప్పి వచ్చేసింది. ఇదిగోండి లక్కీ అయితే ఎలా డెకరేషన్ చేసినాము.
హాయ్ చెప్పు.
అలాగే లక్కీ పక్కన పెట్టినాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Lucky. Happy birthday to you.
మా వాయిస్, మా గొంతు ఎంత గయ్యాలుగా ఉందో చూసిర్రా. ఇది లక్కీ కొంచెం స్టిల్స్ అయితే ఇచ్చిండు ఫోటో. ఇంకా ఇలా అయిపోయిందండి ఆ రోజు లక్కీ బర్త్డే.
అయ్యే సంవత్సరం అంతట్లో కూడా నాయన నీ కృప క్షేమంగా.
కేక్ పెడతారా అండి మీ అందరూ?
ఏమైంది?
Happy birthday Lucky.
ఇది కాసేపు.